మైదా పిండి అవసరం లేదు, గోధుమ పిండి అవసరం లేదు, చపాతి కర్ర అవసరం లేదు. కేవలం బియ్యం పిండితో కొబ్బరి పూరీలు అయితే చేయబోతున్నాను. పచ్చి కొబ్బరి పూరీలు మరి చాలా అంటే చాలా బాగుంటాయి. టేస్ట్ మటుకు చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంకా ఎలా ఏంటి అనేది ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. ఈ రోజు మన ఛానల్లో వచ్చేసి చపాతీ సారీ గోధుమ పిండి అవసరం లేదు, తర్వాత చపాతి కర్ర అవసరం లేదు, మైదా పిండి అవసరం లేదు. చేత్తో పూరి అయితే చేసుకోబోతున్నాం. అదేం పూరినో తెలుసా? పచ్చి కొబ్బరితో పూరి అయితే చేయబోతున్నాం. ఇవేవి అవసరం లేకుండా పూరి అయితే చేసుకుందాం. మరి అది ఎలా ఏంటి పచ్చి కొబ్బరితో పూరి అనేది మీరు చూస్తేనే అది అర్థమవుతుంది. ఇంకా లేట్ ఎందుకు, ఎలా ఏంటి అనేది ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. చూడండి, ఇక్కడ పచ్చి కొబ్బరిని అయితే నేనైతే కట్ ఇది అంతా పైన బ్రౌన్ పార్ట్ అంతా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇలా మొత్తం తీసేసుకోవాలి. పూరి అనేది చాలా బాగుంటుంది, తెల్లగా కూడా వస్తుంది అనమాట. టేస్ట్ కూడా బాగుంటుంది. ఇదంతా తీసేసుకుంటే చిన్న చిన్న పీసెస్లా కట్ చేసేసుకుందాం. ఇప్పుడు ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు మనము మైదా పిండితో లేదంటే గోధుమ పిండితో పూరీలు అయితే చేసుకుంటుంటాం కదా, ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటాయి పూరీలు మటుకు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది ఆలు కుర్మలోకి కానీ లేదంటే మీ ఇష్టం ఏదైనా కర్రీలోకి కానీ తినొచ్చు. ఈ పూరీలు వచ్చేసి ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి చూడండి, తడి అనేది లేకుండా. నేనైతే కడిగి పెట్టేశాను, అసలు వాటర్ కూడా వేసుకోకుండా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇలాగే అన్ని పీసెస్లా కట్ చేసేసుకోవాలి. ఇవి వచ్చేసి మిక్సీ పట్టుకోవాలి. ఒకసారి ట్రై చేయండి. అన్నీ కట్ చేసి చూసారు కదా, ఇలా కట్ చేసుకున్న వీటిని ఇలా పీసెస్లా చిన్న చిన్నగా అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి చూడండి. అన్నీ కూడాను అన్నీ వేసేసుకొని మిక్సీ అనేది మనం మెత్తగా మన ఎండు కొబ్బరిని ఎలా అయితే పట్టుకుంటామో అలా అయితే పట్టుకోవాలి. తడి అనేది అస్సలు ఉండకూడదు, తడి అనేది అస్సలు ఉండకూడదండి. తడి లేకుండా ఇలా మెత్తగా అయితే మిక్సీ పట్టుకోవాలి అండి. ఇలా మెత్తగా అయితే ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక బౌల్లోకి అయితే కొలత పెట్టుకుందాము. ఎందుకంటే మనం బియ్యం పిండితో అయితే పూరీలు చేస్తున్నాము, కొలత వేసుకోవడానికి కరెక్ట్గా ఉంటుంది. ఇది ఎంత అవుతుందో చూసుకుందాము. ఇక్కడ చూడండి, ఒక కప్ అయితే అయిందనమాట నాకైతే. ఇప్పుడు ఒక పెద్ద బౌల్ అయితే తీసుకొని మనం పొడి చేసి పెట్టుకున్నాం కదా కొబ్బరి పొడిని అయితే వేసుకోవాలి అండి. ఒక కప్పుకి ఒకటిన్నర కప్పు బియ్యం పిండి అయితే వేసుకోవాలి. ఇది వచ్చేసి బియ్యం పిండి. ఇలా బియ్యం పిండి అయితే వేసుకోవాలి అండి. ఒక కప్పుకి ఒకటిన్నర కప్పు అయితే వేసుకోండి.
ఇలా ఒకటిన్నర కప్ అయితే వేసుకున్నాను. వేసుకుని ఇది మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఈ కొబ్బరి బియ్యం పిండి అనేది పూర్తిగా దీనిలో కలిసిపోవాలన్నమాట మనకి. ఇలా బాగా కలిపేసుకోవాలి. ఈ కొబ్బరి బియ్యం పిండి మొత్తం ఇలా కలిసిపోతే టేస్ట్ బాగుంటుంది, మొత్తం కూడా కలిసిపోతే. ఇప్పుడు మన రుచికి సరిపడినంత ఉప్పు అయితే వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మొత్తం కూడా కలిపేసుకోవాలి అండి. ఉప్పు అనేది మీరు చూసుకొని వేసుకోండి, పూరీలకి ఎలా వేసుకుంటారో అలాగా. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా కొత్తగా ఇలా మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం ఉప్పు వేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి ఇవి వచ్చేసి గోరువెచ్చగా ఉండాలన్నమాట. వాటర్ వచ్చేసి వేడి నీళ్ళు కొంచెం గోరువెచ్చగా ఉంటే చాలు, మరి చన్నీళ్ళు అయితే వేసుకోవద్దండి. ఇలా వాటర్ అయితే చూసుకొని వేసుకుంటూ ఇలా చేత్తో పిసుక్కుంటూ బాగా కలుపుకోవాలి. వాటర్ మటుకు గోరువెచ్చగా ఉండాలి చూడండి, మరి చన్నీళ్ళు అయితే వేయకండి అసలుకి. ఇలా చూసుకొని మన చపాతీ పిండిని ఎలా అయితే తడుపుకుంటామో అలా అయితే తడుపుకోవాలి. వేసుకు ఇలా కొన్ని కొన్ని వేసుకుంటూ కలుపుకోవాలి చూడండి. సేమ్ మనం ఇంకా చపాతీ పిండిని కొంచెం ఎలా తడుపుకుంటామో అలాగే తడుపుకోవాలి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే అలాగే స్కిప్ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నేను చేసిన పచ్చి కొబ్బరి పూరీలు ఒకసారి ట్రై చేయండి అబ్బా. ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ పెట్టండి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా కొత్తగా ట్రై చేస్తూ ఉండండి. ఇలా ఇలా అంతా వేసుకున్న తర్వాత ఒకసారి చేత్తో బాగా ఇలా పిసుక్కోండి. పిండి అనేది బాగా స్మూత్గా అయిపోతుంది అనమాట. మనకి ఎక్కడ కూడా పచ్చి కొబ్బరి అనేది ఇది లేకుండా మొత్తం బాగా కలిసిపోతుంది, బాగా తయారవుతుంది పిండి ఇలా కలుపుకుంటే. ఇంకా ఇప్పుడైతే పిండి అయితే రెడీ అయిపోయింది చూడండి. ఇంక ఇప్పుడైతే పూరీలు అయితే చేసుకుందాం. చపాతీ కర్రతో పని లేదు, మైదా పిండి అవసరం లేదు, గోధుమ పిండి అవసరం లేదు. ఇంకా ఇప్పుడైతే మనం పూరీలు అయితే చేసేసుకుందాము. ఈ విధంగా ఈ విధంగా ఉండాలి పిండి అయితే మనకి. ఇంకా ఇప్పుడైతే పూరీలు అయితే చేసేసుకుందాము. ఇక్కడ ముందుగా అయితే అవి చేసుకునే ముందు కంటే ఇక్కడైతే ఫస్ట్ డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే వేసుకుందాము. మరి కడాయిని అయితే పేర్లు పెట్టకండి, వేరేది ఉంది ఇనుపది, కాకపోతే ఇదే వేస్తున్నా నేనైతే. ఇక్కడ చూపి అది వేడెక్కేలోపు ఇక్కడైతే పేపర్ అయితే తీసుకున్నా చూడండి. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్నాం కదా ఈ పిండిని ఇలా ముద్దగా చేసుకోవాలి. ఇలా రౌండ్గా చేసుకొని చూస్తున్నారు కదా, ఇలా రౌండ్ అయితే చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇక్కడ కొంచెం ఆయిల్ అయితే పూద్దాం. పేపర్ అయితే తీసుకున్నాను నేనైతే. మీ దగ్గర ఏదైనా కవర్ ఉంటే ఇట్లా పేపర్ అనేది తీసుకోండి. ఇలా కొంచెం ఆయిల్ అనేది పూస్తున్నాను, ఎందుకంటే అతుక్కోకుండా అనమాట. ఇప్పుడు మనం తీసుకున్నాం కదా ఈ ముద్దని ఇలా చేత్తోనే ప్రెస్ చేసుకోవడం అంట. ఇలా రౌండ్గా ప్రెస్ చేసుకోవాలి. చూసారు కదా, మనకి చపాతీ కర్ర అవసరం లేదు, ఏది కూడా అవసరం లేదు. ఇలా చేత్తోనే అనేసుకొని మనకి రౌండ్ షేపు రావాలి అంటే ఏదైనా ఒక మూత తీసుకొని కట్ చేసుకుంటే మనకి పూరి అనేది రెడీ అయిపోతుంది. రౌండ్ షేప్లో కూడా కూర్చుంటుంది.
ఇప్పుడు మనకి రౌండ్ రాదు కాబట్టి మనం చేత్తో అనుకున్నాం కాబట్టి ఇలా ఏదైనా ఒక బౌల్ కానీ ఏదైనా కానీ తీసుకొని ఇలా కట్ చేసేసుకోవాలి. మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా కూర్చుంటుంది రౌండ్గా. చూసారు కదా, ఇలా ఈ ఎక్స్ట్రా పిండి అంతా తీసేసుకొని మళ్ళీ ఆ పిండిలోకి వేసుకోవాలి. ఇలా ఈ సైజు మందం అయితే ఉండాలి చూడండి. ఇప్పుడు మనం వేడి ఎక్కింది కదా, ఆయిల్లోకి అయితే వేసుకోవాలి. ఇలా కొంచెం ఆయిల్ అనేది వేస్తూ ఉంటే మనకి పూరి అనేది పొంగుతుంది. ఇలా కాల్చుకోవాలి. చూసారు కదా, ఇలా అయితే వస్తుంది చూడండి పూరి అనేది. ఇలా నిదానంగా కాల్చుకోవాలి. చూసారు కదా, పొంగింది. ఇప్పుడు వచ్చేసి మనకి పూరి పైకి వచ్చింది బాగా. ఇలా ఇంకో సైడ్ కూడా నిదానంగా తిప్పేసుకోవాలి. బాగా కాల్చుకోవాలి చూడండి. కావాలంటే కొంచెం వైట్లో ఉన్నప్పుడే తీసుకోవచ్చు, లేదంటే ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత తీసుకోవచ్చు. వేసేటప్పుడు జాగ్రత్తగా వేసుకోండి, ఇదో ఇట్లా చీలిపోతాయి అన్నమాట. ఇలా ఇలా ఆయిల్ అంతా తీసేసుకొని వేసేసుకోవాలి, లేదంటే ఒక టిష్యూ పేపర్లో అయినా వేసుకోవచ్చు. ఇంకా మిగతావి కూడా సేమ్ ఇలానే చేత్తో అనేసుకొని మనము కట్ చేసుకోవడమే, రౌండ్గా రాదు కాబట్టి. ఇలా ఇలా ఎక్స్ట్రా పిండినంతా తీసేసుకొని ఇంకా అన్నీ కూడా ఇలాగే చేసేసుకోవాలి చూడండి. ఇలా తీసుకునేటప్పుడు కొంచెం ఆయిల్ అయితే అంటించుకోండి. వేసుకునేటప్పుడు జాగ్రత్తగా వేసుకోవాలి. ఇలాగే అన్నీ కూడా చేసేసుకోవాలి. ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్ కూడా కాల్చుకోవాలి చూడండి. అన్నీ కూడా ఇలాగే మీకు కొంచెం మెత్తగా కావాలనుకుంటే వైట్గా ఉన్నప్పుడే తీసేసుకోవచ్చు. ఇలా వైట్గా ఉన్నప్పుడు కొంచెం వైట్గా కావాలనుకుంటే ఇక్కడ చూడండి వైట్గా ఉంది, ఇలా అయినా చేసుకోవచ్చు. ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకైనా పెట్టుకోవచ్చు. చాలా బాగుంటాయి టేస్ట్, ఒకసారి ట్రై చేయండి. ఇలాగే అన్నీ కూడా చేసేసుకోవాలి చూడండి. ఇంకా ఇది వచ్చేసి కొంచెం వైట్గానే తీస్తున్నాను, మీ ఇష్టం, కొంచెం రెడ్గానే కాల్చుకోవచ్చు. ఇలా ఆయిల్ అంతా పోయిన తర్వాత ప్లేట్లోకి అయితే పెట్టేసుకుందాం. అంతే అండి, కొబ్బరి పూరీలు అయితే రెడీ అయిపోయాయి. పూరీలు అయితే రెడీ అయిపోయాయి చూడండి. కొంచెం మెత్తగా అయితే ఉండవు అనమాట, కొంచెం క్రిస్పీగా బాగుంటాయి టేస్ట్ మటుకు. ఇదో టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటాయి చూడండి. కొబ్బరి పూరీలు, పచ్చి కొబ్బరి పూరీలు అయితే రెడీ అయిపోయింది. నేనైతే అనపకాయ కర్రీ అయితే చేసుకున్నాం ఇందులోకి. మీరు కావాలంటే ఆలు కుర్మా అయినా చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా అయితే ఉంటాయి చూడండి. చూడండి లోపల ఎంత బాగా కాలినాయో, లోపల కూడా మనకి పచ్చిగా అనేది అస్సలు ఉండవు, చాలా బాగుంటాయి. ఇలా వైట్గా అయినా చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా కొంచెం ఇలా చేసుకుంటే క్రిస్పీగా వస్తాయి, ఇలా చేసుకుంటే మెత్తగా ఉంటాయి కొంచెం. ఇప్పుడైతే టేస్ట్ అయితే చూస్తాను. ఇంకా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
బాగున్నాయి. ఉత్తయి కూడా చాలా బాగున్నాయి టేస్ట్ మటుకు. ఉత్తయి కూడా తినండి, ఇలాగే చేసుకొని కానీ తినచ్చు, ఏదంటే ఏదైనా కర్రీలో ముంచుకొని తినచ్చు. సూపర్ ఉంటాయి, ఉత్తయి కానీ తినచ్చు అనమాట. మైదా పిండి కర్రతో, చపాతీ కర్రతో, గోధుమ పిండితో అవసరం లేని బియ్యం పిండి పచ్చి కొబ్బరి పూరీలు అయితే చాలా టేస్టీగా ఉన్నాయి. ఒకసారి మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. Thanks for watching. Bye.